munagaku ఇలా ఒక కవర్లో మనం కొమ్మలు తీసుకొచ్చి ఇట్లా పెడితే, ఇట్లా కవర్లో ఒక రోజంతా ఒక పూటంతా పెట్టించితే ఇట్లా కొమ్మల కొమ్మలు అన్నీ తీసేసుకుంటే ఈ ఆకంతా వేరైపోతుంది. ఇట్లా ఊడొస్తుంది కొమ్మల నుండి. ఇలా కొమ్మల నుంచి ఇలా చక్కగా విడిపోతుంది ఆకు. ఇప్పుడు ఒక గ్లాసు వేడి నీళ్ళు పెట్టుకుందాము. ఈ నీళ్ళల్లో munagaku వేసుకుందాం. ఇందులో అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఈ నీళ్ళు బాయిల్డ్ బాగా కావాలి. munagaku మసిలిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. ఈ munagaku ఈ Rasam తాగడం వలన జలుబు దగ్గు వెంటనే తగ్గిపోతుంది. ప్రయోజనాలు అయితే ఎన్నో, అసలు లెక్కలేనన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి మునగాకులో. munagaku Rasam రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి. ఈ munagaku Rasam వలన జలుబు దగ్గు ఇమ్యూనిటీ పెరుగుతుంది. చాలా మంచిది ఆరోగ్యానికి.